మన తాత ముత్తాతల కాలం నుంచి మనకి shikakai కుంకుడుకాయతోనే తలస్నానం చేయడం అలవాటండి. బట్ ఈ రోజుల్లో మనం అందరూ షాంపూకి బాగా అలవాటు పడిపోయి ఉన్నాము. దాని నుంచి బయటకు రావాలన్నా మనం రాలేకపోతున్నాము. ఎందుకంటే షాంపూలో ఉండే ఈజీనెస్ మనకి shikakai కుంకుడుకాయతో ఉండడం లేదు కాబట్టి. మెయిన్ రీజన్ అది ఒక్కటే కాదండి, ఈవెన్ మా పాప కూడా హాస్టల్లో చదువుతుంది. shikakai కుంకుడుకాయ అంటేనే చిరాకు పడిపోతుంది. ఎందుకంటే అది కళ్ళల్లో పడి దాన్ని మళ్ళీ కళ్ళు మంట, ఇవన్నీ ఈ పిల్లలకైతే అలవాటు అస్సలు లేదండి. ఈ కాలం పిల్లలకైతే. మనకైతే shikakai కుంకుడుకాయతో తలస్నానం చేయడం అనేది బాగా అలవాటు. shikakai కుంకుడుకాయతో తలస్నానం చేస్తే ఈ పేలు ఈళ్ళు అవి రావండి. ఇప్పుడైతే మా పాపకైతే ఫుల్ పేలు పట్టుకున్నాయి. సో దాన్ని రిమూవ్ చేయడం కోసం ఫస్ట్ కొంచెం తయారు చేసి చూసాను, చాలా బాగా రిజల్ట్ వచ్చిందండి. పేలు ఈళ్ళు అన్నీ పోయినాయి, హెయిర్ కూడా మంచిగా స్మూత్గా అయింది. సో అందుకనే మేము shikakai కుంకుడుకాయని మీకు షాంపూ రూపంలో అందించబోతున్నాము. ఇప్పుడు ఆ షాంపూ మేకింగ్ ఏంటో డీటెయిల్గా తెలుసుకుందాం. షీకాకాయని కుంకుడుకాయని ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నామండి. చూడండి, ఇవి బాగా నానిపోవాలి. ఆల్మోస్ట్ ఇప్పటికి వన్ డే అవుతుందండి. ఇది నానబెట్టేసుకున్నాక దీన్ని మనం ఇప్పుడు బాయిల్ చేయాలి. బాయిల్ చేశాక సారాన్ని గట్టిగా పిండేసి ఆ ఎక్స్ట్రాక్ట్ని మనం షాంపూ మేకింగ్లో వాడబోతున్నాం. ఇప్పుడు ఈ షాంపూ మేకింగ్కి ఏమేమి ingredients ఎంతెంత కావాలో చూసేద్దాం రండి. Hello everyone, welcome to my channel Niram Naturalz. నేను మీ నిర్మల. మీరు మాతో కలిసి వర్క్ చేయాలనుకున్నా, అలాగే షాంపూ మేకింగ్ కానీ సోప్ మేకింగ్ కానీ నేర్చుకోవాలనుకున్నా, అలాగే కస్టమైజ్డ్ ప్రొడక్ట్స్ మీరు ఆర్డర్ చేయాలనుకున్నా, మీరు మా నుంచి మా ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కింద కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు, triple eight six eight one five double seven three. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా YouTube and Instagram channel Niram న్యాచురల్స్ని subscribe చేసుకోండి. ఇప్పుడు మనం త్రీ పాయింట్ త్రీ కేజీ షాంపూని తయారు చేయబోతున్నామండి. దీనికి మనం shikakai కుంకుడుకాయ ఎక్స్ట్రాక్ట్ని eighteen hundred and fifteen grams తీసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు నెక్స్ట్ వచ్చి సర్ఫెక్టెంట్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి ఈ షాంపూ మేకింగ్లో. యాక్చువల్లీ కెమికల్స్ లేకుండా షాంపూ అసలు చెయ్యలేమండి. అందుకని మేము కోకోనట్ డిరైవ్డ్ ఇంగ్రీడియంట్స్ని వెరీ మైల్డ్ సాఫ్ట్ కెమికల్స్ని తీసుకుని ఈ షాంపూని చేస్తున్నాము. ఈ మైల్డ్ ఎఫెక్ట్ ఉన్న మన కెమికల్స్ అనేవి స్కాల్ప్ పిహెచ్ని ఏ మాత్రం డిస్టర్బ్ చేయకుండా మన స్కాల్ప్ని ప్రొటెక్ట్ చేయడమే కాకుండా హెయిర్ హెల్త్కి కూడా చాలా మంచి చేసే సర్ఫెక్టెంట్స్ అన్నీ మేము తీసుకున్నామండి. ఈ సర్ఫెక్టెంట్స్లో మీకు SCI Powder వచ్చి five ninety four grams, Decyl Glucoside one sixty five grams, C A P B three thirty grams. ఈ మూడు సర్ఫెక్టెంట్స్ మెయిన్గా మనకి క్లెన్జింగ్ ప్రాపర్టీస్ని కలిగి ఉన్నాయండి. కోకోనట్ డిరైవ్డ్ సర్ఫెక్టెంట్స్ ఇవి. నెక్స్ట్ వచ్చి ఈడిటీఏ. ఈడిటీఏ అనేది చెలేటింగ్ ఏజెంట్ అండి. మనం చాలా రకాల ingredients వేస్తాం కదండి, ఆ ingredients అన్నింటిని బైండ్ చేసి ఉంచడం కోసం ఈ చెలేటింగ్ ఏజెంట్ అనేది మనం యాడ్ చేస్తున్నాము. Twenty six grams of E D T A. E G D S అండి, ఇది పర్లైజింగ్ ఏజెంట్. దీన్ని వన్ థర్టీ టూ గ్రామ్స్ మనం యాడ్ చేస్తున్నాము. మన షాంపూకి ఒక మంచి షిమ్మరింగ్ ఎఫెక్ట్ని ఇస్తుంది ఈ పర్లైజింగ్ ఏజెంట్.
Next xanthan gum. Xanthan gum అనేది థర్టీన్ గ్రామ్స్ యాడ్ చేస్తున్నాము. గ్లిజరిన్ వచ్చి one sixty five grams, D panthenol thirty three grams. D panthenol అనేది విటమిన్ బి ఫైవ్ కోసం మనం యాడ్ చేస్తున్నామండి. అలాగే vitamin E oil sixteen grams add చేస్తున్నాము. విటమిన్ ఈ ఆయిల్ మన హెయిర్కి చాలా మాయిశ్చరైజింగ్ ఎఫెక్ట్ని ఇవ్వడం కోసం వాడుతున్నాము. మనం ప్రిజర్వేటివ్గా యాసెస్ గార్డ్ పెగ్ అనే వాడుతున్నామండి దాన్ని, అది థర్టీ త్రీ గ్రామ్స్ వాడుతున్నాము. అలాగే మనం ఎసెన్షియల్ ఆయిల్ వచ్చి టీ ట్రీ ఎసెన్షియల్ ఆయిల్ వాడుతున్నాము. నెక్స్ట్ మనం ఎటువంటి సింథటిక్ హెయిర్ కలర్స్ అలాగే పెట్రోలియం ప్రొడక్ట్స్ ఉన్న హెయిర్ కలర్స్ వాడట్లేదండి. హెయిర్ డైస్ నుంచి తయారు చేసిన కలర్స్ వాడట్లేదు. మనం కాస్మెటిక్ గ్రేడ్ మైకా పౌడర్ని వాడుతున్నాము. అది కూడా మనం బ్రాంజ్ కలర్ వాడుతున్నాము. shikakai కుంకుడుకాయ కాబట్టి ఈ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాము. ఈ మైకా పౌడర్ని మనం త్రీ గ్రామ్స్ యాడ్ చేస్తున్నామండి. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం ఈ షాంపూకి సర్ఫెక్టెంట్ మిక్చర్ని మెజర్ చేసుకుని రెడీ చేసుకుందాము. ఫస్ట్ ఎస్సిఐ పౌడర్ని వేసేసుకుందాం. ఇప్పుడు డికైల్ గ్లూకోసైడ్ని వేసేసుకుందాం. ఇప్పుడు మనం సిఏపిబిని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ మనం ఈజీడిఎస్ని యాడ్ చేసుకుందాం, ఫర్టిలైజింగ్ ఏజెంట్. నెక్స్ట్ మనం జాంతమ్ గమ్ని యాడ్ చేసుకుందాము. దీన్ని గ్లిజరిన్తో మిక్స్ చేసి అప్పుడు మనం మెయిన్ సర్ఫెక్టెంట్ మిక్చర్లో కలపాలి. ఇప్పుడు మనం వెజిటబుల్ గ్లిజరిన్ని యాడ్ చేసుకుని జాంతమ్ గమ్ని మిక్స్ చేసుకుందాం. లమ్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇదిగో చూడండి, యాడ్ చేసుకుందాం.
shikakai kumkudukai boil చేసి దాని ఎక్స్ట్రాక్ట్ని తీసేసుకున్నామండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రాక్ట్ని మనం సర్ఫెక్టెంట్ మిక్చర్లో మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్చర్ని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనం బాయిల్ చేసుకోవాలండి. అలా బాయిలింగ్ చే అలా బాయిల్ చేయడం వల్ల మనకి ఇందులో ఉన్న ingredients అన్నీ బాగా కరిగిపోతాయి. డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటే ఫస్ట్ మనం కింద ఒక గిన్నె పెట్టుకుని అందులో వాటర్ వేసుకోవాలండి. ఆ వాటర్లో మన మిక్చర్ని, సర్ఫెక్టెంట్ మిక్చర్ని ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేస్తున్నప్పుడు ఇది బాయిల్ అవ్వడం వల్ల ఇందులో ఉన్న ingredients కరిగిపోతాయి అన్నమాట. యాక్చువల్లీ అయితే నేను మీకు చూపించడం కోసం ఇది చూపెడుతున్నాను. మామూలుగా అయితే గిన్నె హైట్ పెద్దగా ఉండాలండి. వాటర్ వచ్చి మనకి మినిమం దీనికన్నా ఎక్కువ హైట్లో ఉండాలి. అలా ఉన్నప్పుడే ఇందులో ఉన్న ingredients కరుగుతాయి అన్నమాట. మేమైతే కింద స్టవ్ మీద తీసుకెళ్ళి బాయిల్ చేసేస్తాము. మీకు చూపించడానికి మాత్రమే నేను ఇది చూపించాను. మా అన్ని ఇంగ్రీడియంట్స్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసుకున్నాక మొత్తం కరిగిపోయిందండి. చూడండి, కన్సిస్టెన్సీ పల్చగానే ఉందండి. ఎందుకంటే ఇంకా మనం ఇప్పుడు అదర్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి, ప్లస్ ఇది సెటిల్ అవ్వడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం కూడా ఉంచాలి. సో ఇప్పుడు మనం టెంపరేచర్ చూద్దాం. టెంపరేచర్ ఒక ఫార్టీ సెవెన్ అట్లా ఉందండి. మిగిలిన ingredients ఇప్పుడు వన్ బై వన్ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం cosmetic grade mica powder three grams add చేసుకుందాం అండి. అది కూడా వెజిటబుల్ గ్లిజరిన్తో కలిపి అప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వెజిటబుల్ గ్లిజరిన్ యాడ్ చేద్దామండి, ఎందుకంటే ఇది గ్లిజరిన్లోనే బాగా కలుస్తుంది. ఇప్పుడు మనం డీ ప్యాంథనాల్ని యాడ్ చేద్దామండి. Thirty three.
ఇప్పుడు మనం విటమిన్ ఈ ఆయిల్ని వేసేసుకుందాం. మనం preservative Ases Guard P E G add చేసేద్దాం. ఇప్పుడు మనం ఎసెన్షియల్ ఆయిల్ యాడ్ చేద్దామండి. Tea tree essential oil add చేసేద్దాం. మనం ఇప్పుడు mica powder, cosmetic grade mica powder add చేసేద్దామండి. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకుందామండి. చూసారా టెక్స్చర్ ఎంత సూపర్గా వచ్చిందో. ఇది కొంచెం కన్సిస్టెన్సీ థిక్నెస్ తక్కువ ఉందండి. ఇది కొంచెం సెటిల్ అయ్యేసరికి ఒక ట్వెల్వ్ టు ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి shampoo కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. ఈ షాంపూని మీరు ఇంటి దగ్గరే తయారు చేసుకోవచ్చు. ఈ షాంపూకి కావాల్సిన ingredients లిస్ట్ అంతా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నానండి, దాన్ని చూసి చేసుకోవచ్చు మీరు. లేదు ఇంత ప్రాసెస్ మేము చెయ్యలేము, ఇన్ని ingredients అన్నీ మేము పర్చేస్ చేసుకుని చేయలేము అనుకుంటే కనుక మీరు మా దగ్గర నుంచి కూడా ఈ షాంపూని ఆర్డర్ చేసుకోవచ్చు. కింద కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. Triple eight six eight one five double seven three అనేది మా వాట్సాప్ నెంబర్. మా ఈ షాంపూ మేకింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Niram Naturalzని సబ్స్క్రైబ్ చేసుకోండి.